అందరికీ నమస్తే అండి. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ దాదాపుగా పూర్తయింది. నిన్నగాక మొన్న అంటే పదకొండో తేదీన పోలింగ్ జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ మొదలైంది. ఆల్మోస్ట్ మధ్యాహ్నం రెండున్నర మూడు ఆ టైంకే ఫలితాలు క్లారిటీ వచ్చేసాయి. సెవెంటీ పర్సెంట్ వరకు కాంగ్రెస్ పార్టీయే గెలవబోతోంది అనేది క్లారిటీ వచ్చేసింది. అయితే బీఆర్ఎస్ పార్టీ అనుకున్న దానికంటే తక్కువ ఫలితాలు సాధించింది. యాక్చువల్లీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంటర్నల్ లెక్కల ప్రకారం ఒక ముప్పై ముప్పై ఐదు మున్సిపాలిటీల్లో గెలుస్తాము అనుకున్నారు. కానీ వాళ్ళు స్పష్టంగా గెలిచిందైతే పదమూడు మున్సిపాలిటీలు మాత్రమే. ఇక కార్పొరేషన్లో చూసుకుంటే ఒక్కటంటే ఒక్కటి కూడా బీఆర్ఎస్ గెలవల. రెండు కార్పొరేషన్లో ఇంకా బీజేపీ గెలిచిందనమాట. అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కనీసం వాళ్ళు ఊహించిన ఆశించిన ఓట్ల కంటే బాగా తక్కువ వచ్చాయి. సో మొత్తం నూట పదహారు మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరిగితే అరవై నాలుగు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ విజయం సాధించింది, పదమూడు మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ గెలిచింది, ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది మున్సిపాలిటీల్లో ఎవరికి మ్యాజిక్ ఫిగర్ రాలేదు, హంగ్ రిజల్ట్స్ వచ్చాయన్నమాట. వడ్డేపల్లి మున్సిపాలిటీ ఫార్వర్డ్ బ్లాక్ దక్కించుకుంది. ఇక వార్డుల వారీగా చూస్తే మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు వార్డుల్లో ఎన్నికలు జరిగితే పదమూడు వందల నలభై ఏడు వార్డులు, అంటే మోర్ దాన్ ఫిఫ్టీ అరౌండ్ ఒక fifty six fifty seven percent వరకు కాంగ్రెస్ పార్టీ వార్డులు గెలుచుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఏడు వందల పదిహేడు వార్డులు, బీజేపీ రెండు వందల అరవై ఒక్క వార్డులు, ఇతరులు రెండు వందల యాభై ఆరు వార్డులు గెలిచారనమాట. కొన్ని కొన్ని సగానికి సగం వచ్చి ఇప్పుడు వర్ధన్నపేట మున్సిపాలిటీ ఉంది, అక్కడ మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే బీఆర్ఎస్కి ఆరు వచ్చాయి, కాంగ్రెస్కి ఐదు వచ్చాయి, ఇతరులకు ఒకటి వచ్చింది. సో అంటే హంగ్ అనమాట, ఈక్వల్ వచ్చాయి. సో అక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు తరపున గెలిచిన వాళ్ళని క్యాంపును శిబిరాలకు తరలిస్తున్నారు. అట్లా శిబిరాల రాజకీయాలు కూడా ఊపందుకున్నాయి కొన్ని చోట్ల. ఇక కార్పొరేషన్ ఫలితాలు చూసుకుంటే బీఆర్ఎస్ మరీ దారుణంగా చితికిలు పడింది. రామగుండం కార్పొరేషన్లో మొత్తం అరవై డివిజన్లు ఉన్నాయి. అరవైలో కాంగ్రెస్ ముప్పై ఎనిమిది గెలిచింది, బీజేపీ ఒకటి గెలిచింది, బీఆర్ఎస్ పదమూడు గెలిచింది. అంటే కాంగ్రెస్ ఏక ఏకపక్షంగా గెలిచింది. ఇక నిజామాబాద్లో మొత్తం అరవై ఉన్నాయి డివిజన్లు. ఈ అరవైకి గాను బీజేపీ ఇరవై రెండు గెలిచింది, ఇతరులు తొమ్మిది గెలిచారు. బీఆర్ఎస్ పార్టీకి ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు, కాంగ్రెస్ ఎనిమిది గెలిచింది. ఇక మహబూబా మహబూబ్ నగర్ చూసుకుంటే మొత్తం అరవై ఉన్నాయి. అరవైలో కాంగ్రెస్ పదిహేను గెలిచింది, బీఆర్ఎస్ తొమ్మిది గెలిచింది, బీజేపీ నాలుగు గెలిచింది. ఇక్కడ కాంగ్రెస్కి ఆధిక్యం వచ్చే అవకాశం ఉంది. ఇక మంచిర్యాల చూసుకుంటే అరవైకి నలభై నాలుగు కాంగ్రెస్ గెలిచింది, ఏకపక్షంగా వాళ్ళదే గెలుపు. కరీంనగర్ చూసుకుంటే మొత్తం అరవై ఆరుకు గాను బీజేపీ ముప్పై గెలిచింది, కాంగ్రెస్ పద్నాలుగు గెలిచింది, బీఆర్ఎస్ తొమ్మిది గెలిచింది, ఇతరులు పన్నెండు గెలిచారు. సో ఇది అంటే ఎవరికి మ్యాజిక్ ఫిగర్ రాలేదు, కానీ BRS BJP party mayor seat దక్కే అవకాశం అయితే ఉంది. ఇక నల్గొండ చూసుకుంటే నలభై ఎనిమిది వార్డులకు గాను ఇరవై ఏడు కాంగ్రెస్ గెలిచింది, సో మేయర్ సీటు వాళ్ళదే. కొత్తగూడెంలో అరవై డివిజన్లు ఉంటే అరవైలో ఇరవై రెండు కాంగ్రెస్ గెలిచింది, ఎనిమిది బీఆర్ఎస్, ఒకటి బీజేపీ, సిపిఎం సిపిఐ వామపక్షాలు వాళ్ళు ఇరవై తొమ్మిది గెలిచారు ఇతరులు. సో ఇక్కడ ఇతరులు కీలకం కాబోతున్నారు. మేబీ కాంగ్రెస్ అండ్ ఇతరులు కలిపి ఇక్కడ అధికారం మేయర్ సీట్ చేపట్టే అవకాశం ఉందన్నమాట. ఇక మున్సిపాలిటీలు చూసుకుంటే ఆదిలాబాద్ అంటే ఆల్మోస్ట్ అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ అనండి. మెట్పల్లి, జగిత్యాల జిల్లాలో మెట్పల్లి మున్సిపాలిటీ ఒకటి బీజేపీ గెలిచింది. అంటే మనం ఇతర పార్టీలు. ఇక జోగులాంబ గద్వాల జిల్లాలో చూసుకుంటే ఐజా మున్సిపాలిటీ ఒకటి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. తర్వాత కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట మున్సిపాలిటీ ఒకటి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అండ్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కాగజ్ నగర్లో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఈక్వల్ పది పది వచ్చాయన్నమాట. ఇక మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే బెల్లంపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పద్నాలుగు, బీఆర్ఎస్ పద్నాలుగు వచ్చాయి. క్యాతనపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్కి ఏడు, బీఆర్ఎస్కి పది వచ్చాయి. అండ్ మహబూబాబాద్లో కూడా కాంగ్రెస్ పదమూడు, బీఆర్ఎస్ పదకొండు వచ్చాయి, ఇతరులకు పదకొండు వచ్చాయి. మహబూబాబాద్ కూడా కొంచెం కీలకం కాబోతోంది. అండ్ మేడ్చల్ జిల్లాలో చూసుకుంటే మూ మూడు చింతలపల్లి, అక్కడ బీఆర్ఎస్ గెలిచింది, పద్నాలుగు వచ్చాయి, కాంగ్రెస్కి తొమ్మిది వచ్చాయి. అంటే నేను బీఆర్ఎస్ గెలిచినవి చెప్తున్నా, తక్కువ ఉన్నాయి కాబట్టి. ఎక్కువ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి కాంగ్రెస్ గెలిచినవి మనం పేర్లు చెప్పక్కర్లా. ఇక సిరి రాజన్న సిరిసిల్లలో అంటే కేసీఆర్ గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఏకపక్షంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఇరవై ఏడు డివిజన్లు వచ్చాయి. ఇక ఇబ్రహీంపట్నం కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, పదమూడు వచ్చాయి. అండ్ షాద్ నగర్ కొంచెం హోరాహోరీ ఫైట్ జరిగింది. తర్వాత సంగారెడ్డి జిల్లాలో గడ్డపోతారం బీఆర్ఎస్ గెలిచింది, గుమ్మడిదల బీఆర్ఎస్ గెలిచింది, ఇస్నాపూర్ బీఆర్ఎస్ గెలిచింది, అండ్ జహీరాబాద్ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అనమాట. ఇక తిరుమలగిరి, సూర్యాపేట జిల్లాలో తిరుమలగిరి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అండ్ అండ్ మెదక్ జిల్లాలో మెదక్ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, కాకపోతే మ్యాజిక్ ఫిగర్ రాలేదు. సో బీఆర్ఎస్ పార్టీ గెలిచినవి ఇవి. ఇంకా మిగిలినవి అన్నీ కూడా ఆల్మోస్ట్ మిగిలినవి అన్నీ చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీనే గెలిచింది, ఏకపక్షంగా ఉందన్నమాట. సో కొన్ని చోట్ల హంగ్ వచ్చింది, హంగ్ వచ్చిన చోట్ల వాళ్ళు చర్చలు ఉంటాయి, సంప్రదింపులు ఉంటాయి, బేరసారాలు ఉంటాయి, శిబిరాలు ఉంటాయి, లాబీయింగ్లు చాలా జరుగుతాయి. మ్యాక్సిమం హంగ్ వచ్చిన చోట్ల నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకే చైర్మన్ సీట్ దక్కే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీ కదా, అధికారం కలిసి వస్తుంది, పవర్ వ్యవస్థలు ఉంటాయి, చాలా ఇంటర్నల్ రాజకీయాలు జరుగుతాయి కాబట్టి. ప్లస్ అధికార పార్టీలోకి వెళ్తే మనకు సేఫ్ అని అక్కడ గెలిచిన కార్పొరేటర్లు, కౌన్సిలర్లు కూడా భావిస్తారు కాబట్టి మ్యాక్సిమం వాటిలో నైంటీ పర్సెంట్ కాంగ్రెస్కే వచ్చే అవకాశం ఉంది. Thank you.